ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ రాజకీయంగా ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ పార్టీని దూరంగా పంపాలని డిమాండ్ చేస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇదే ఇప్పుడు హస్తినాలో పొలిటికల్ హీట్ రాజేస్తుంది. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీకి లాభం కలిగించేందుకు కాంగ్రెస్ అన్ని విధాలా ప్రయత్నిస్తుందన్నారు ఆప్ నేత సంజయ్ సింగ్. ప్రత్యేకించి కాంగ్రెస్ నేత అజయ్ మాకెన్ బీజేపీ స్క్రిప్ట్ చదివారంటూ ఆరోపణలు గుప్పించారు ఆయన. హద్దులు దాటి మరీ ఆప్ అధినేత కేజ్రీవాల్పై ఆరోపణలు చేశారంటూ వ్యాఖ్యానించారు సంజయ్ సింగ్. ఇరవై నాలుగు గంటల్లోగా కాంగ్రెస్ పార్టీ మాకెన్పై చర్యలు తీసుకోవాలని, లేదంటే కూటమి నుంచి కాంగ్రెస్ను తప్పించేందుకు ఇతర పార్టీలతో మాట్లాడతామంటూ వ్యాఖ్యానించారు సంజయ్ సింగ్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమితో పొత్తు లేకుండా ఒంటరిగానే పోటీ చేస్తామని ఇప్పటికే ప్రకటించారు ఆప్ అధినేత కేజ్రీవాల్. ఈ పరిస్థితుల్లో కేజ్రీవాల్ను ఉద్దేశిస్తూ వ్యాఖ్యానించారు అజయ్ మాకెన్. రెండు వేల పదమూడులో నలభై రోజుల పాటు ఆప్నకు మద్దతు మద్దతు ఇవ్వడం కాంగ్రెస్ చేసిన అతిపెద్ద తప్పిదమన్నారు మాకెన్. ఈ కామెంట్లపైనే ఆగ్రహం వ్యక్తం చేసింది ఆప్ ఆద్మీ పార్టీ.
दिल्ली के अंदर कांग्रेस पार्टी भारतीय जनता पार्टी के पक्ष में खड़ी हुई है और हर वो काम कर रही है जिससे बीजेपी को चुनाव में फायदा हो। दिल्ली के अंदर इनके एक नेता हैं अजय माकन जी। अजय माकन जी बीजेपी की स्क्रिप्ट पढ़ते हैं, बीजेपी के कहने पर बयान देते हैं, बीजेपी के कहने पे आम आदमी पार्टी के नेताओं को टारगेट करते हैं। और कल उन्होंने सारी हदें पार करके देश के लोकप्रिय नेता, दिल्ली के सबसे लोकप्रिय नेता अरविंद केजरीवाल जी, जो हमारी पार्टी के अगुवा हैं, उनको कह रहे हैं एंटी नेशनल है केजरीवाल।
केजरीवाल अगर एंटी नेशनल हैं तो आप मुझे बताइए, वो केजरीवाल दिल्ली के लोगों के लिए शिक्षा, स्वास्थ्य, बिजली, पानी, रोजगार का इंतजाम कैसे कर रहे हैं? आज तक अजय माकन ने या कांग्रेस पार्टी ने दिल्ली में किसी बीजेपी के नेता को एंटी नेशनल नहीं बोला। हम राष्ट्र विरोधी हैं, अरविंद केजरीवाल राष्ट्रद्रोही हैं। ये किस प्रकार का बयान है? दिल्ली।
అయితే ఈ వ్యవహారంపై టీఎంసీ అధినేత్రి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ స్పందించారు. కూటమిలో అన్ని పార్టీలపై తనకు గౌరవం ఉందన్నారు. కొత్త ఏడాది ఇండి కూటమికి ఆనందదాయకంగా సాగాలని వ్యాఖ్యానించారు. అయితే అవకాశం వస్తే ప్రతిపక్ష కూటమికి తాను సామర్థ్యంగా సారథ్యం వహిస్తానని మమతా ఇప్పటికే ప్రకటించడంతో ఈ అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
Is not the place to reply all these questions because this is a government platform. Here I cannot discuss the political things. And I respect, I have a great respect for all the political parties. I wish them very good New Year, bright New Year, and I hope for their safe and sound journey. Let the happy, happy New Year bring a joy for all of us.
It's really, uh, it's like since Didi, since many of the opposition uh, of Indian bloc, many of the Indian bloc leaders want you to leave the India bloc as well. Today, this statement has come from the A A P where they are saying that.